Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు మరియు బ్రహ్మ విద్వరిష్ఠ తటవర్తి రాజ్యలక్ష్మి వారిచే కాకినాడ మెయిన్ రోడ్లో గల వాసవి కన్యకా పరమేశ్వరి సమాజం ఫంక్షన్ హాల్ నందు ఉచిత ధ్యాన ఆత్మజ్ఞాన క్రమశిక్షణ శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా ప్రతి నెలలో ఆరవ తారీఖున ఈ ఉచిత ధ్యాన ఆత్మ జ్ఞాన శిక్షణ శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుందని రాజ్యలక్ష్మి తెలిపారు. ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా కాకినాడ జిల్లా స్పెషల్ కరెస్పాండెంట్ శివాజీ అందిస్తారు.
Welcome to N S T V. నేను మీ శివాజీ. ఈరోజు కాకినాడ మెయిన్ పట్టణమైన ఏదైతే మన చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే ఏదైతే వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం సంబంధించి కళ్యాణ మండపంలో ఇక్కడ ఒక ధ్యాన మందిరం ఏర్పాటు చేయడం జరిగింది. రాజలక్ష్మి గారు ఒకసారి వారితో మాట్లాడి పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఇప్పుడు మనకి ధ్యాన మందిరానికి సంబంధించి మీరు ప్రజలకి ఏం చెప్పదలుచుకున్నారు?
అంటే ఈ ధ్యానం బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురువు గారు అందరూ ధ్యానం చెయ్యాలి అని ఇది ప్రజల్లోకి వ్యాప్తి చేస్తున్నాము. వాళ్ళ దగ్గర నేను ధ్యానం నేర్చుకున్నా. ఈ ధ్యానం వల్ల చక్కటి ఆరోగ్యం, చక్కటి మానసిక ప్రశాంతత, మరి ఏకాగ్రత ఇవన్నీ కూడా వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు ప్రజల్లో శాంతి అన్నదే లేదు, మానసిక ప్రశాంతత లేదు. అందరూ ఈ రెండు లోపించడం వల్ల అనారోగ్యాలతో ఉంటున్నారు. మరి ఈ ధ్యానం చేస్తే అందరూ ఆరోగ్యవంతులవుతారు, ఆత్మజ్ఞానాన్ని పొందుతారు అనే ఉద్దేశంతో మరి నేను భీమవరం నుంచి ఈరోజు ఇక్కడికి వచ్చి మరి గురువు గారి దగ్గర ఏదైతే నేర్చుకున్నానో ఆ ధ్యానాన్ని ఇక్కడ అరేంజ్ చేసిన క్లాస్లో నేను చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజలందరికీ ధ్యానం యొక్క ఆవశ్యకత చాలా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ప్రతి వాళ్ళకి మానసిక ప్రశాంతత లోపించడం వల్ల ఎన్నో అనారోగ్యాలకు గురి అవుతున్నారు. ఆ మానసిక ప్రశాంతత అన్నది ఒక్క ధ్యానం వల్ల వస్తుంది కానీ దేనివల్ల మానవులకి దొరకదు. మరి అందుకే ప్రజల్లోకి ధ్యానం తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఒకప్పటి రోజుల్లో మరి కృతయుగంలో అందరూ ధ్యానం చేసేవారు కాబట్టి మరి అందరూ హాయిగా జీవించేవారు. నిజం చెప్పాలి అంటే భగవంతుణ్ణి తెలుసుకోవాలి అంటే ఉన్న ఒకే ఒక్క మార్గం ధ్యానం.
భగవంతుడు ఎక్కడ ఉన్నాడో తెలుసుకోవాలి అంటే ధ్యానం ద్వారా మాత్రమే తెలుసుకోగలరు. మరి ఈ రెండు భగవంతుడిని తెలుసుకునే మార్గమైన ఈ ధ్యానం ప్రజల్లో లోపించడం వల్ల మరి అందరూ అస్తవ్యస్తమైన జీవితం జీవిస్తూ భగవంతుడు ఎక్కడా అని వెతుక్కుంటూ మరి తీవ్రంగా భగవంతుడి కోసం కృషి చేస్తున్నారు. ధ్యానం చేస్తే తనలో ఉన్న భగవంతుడిని తానే తెలుసుకుంటాడు అని గురువుగారు చెప్తూ ఉంటారు. మరి అందరికీ ఆ ధ్యానం తీసుకువెళ్తే ముందు భగవంతుడి కంటే ముందు కనబడుతున్న శరీరం ఆరోగ్యంగా ఉంచుకోవాలి అని అందరూ అనుకుంటారు. కాబట్టి మొట్టమొదటి లాభం ఆరోగ్యమైతే, రెండో లాభం భగవంతుడి దర్శనం చేసుకోవచ్చు అని మరి ఈ క్లాసుల ద్వారా తెలియపరచడం, మనసుని ఎలా శాంతంగా ఉంచుకోవాలి, ఎలా రోగాల్ని ఎదుర్కోవచ్చో మరి దీని ద్వారా మేము తెలియచెప్పడం జరుగుతోంది. ఇక్కడ ఈ క్లాస్ ద్వారా ఎంతో మంది వచ్చి ఈ ధ్యానంలో పాల్గొని తనకున్న రోగాలు కానీ మరి ఆందోళన కానీ అన్నీ ఈ ధ్యానం వల్ల తగ్గించుకుంటున్నారు ప్రతి ఒక్కరూ కూడా.
చూసారు కదండి, ఏదైతే ఆ ఈ ధ్యానం సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా అంటే మనం చూసుకున్నట్లయితే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ అంటే వారి క్షణికావేశంతో వేరే వేరే ప్రయత్నాలు అయితే చేస్తూ వారు ఆ స్థితిని మార్చుకోవడం జరుగుతుంది. కానీ ఈ జ్ఞానంతో వారు జ్ఞానాన్ని సంపాదించుకోవడమే కాకుండా వారు ప్రశాంతంగా జీవించే పరిస్థితులు అయితే కనబడతాయని మనకి రాజలక్ష్మి గారు చెప్పడం జరిగింది. చూస్తూనే ఉండండి ఎన్ఎస్టీవీ. కెమెరామ్యాన్ శివతో మీ శివాజీ, కాకినాడ జిల్లా నుంచి.
దృష్టి పెట్టేది లాస్ట్లో దేవుడి మీద. అంతేగా ఇప్పుడు ప్రజలు దేని మీద ఎక్కువ పెడుతున్నారు దృష్టి అంటే డబ్బు మీద. ఇప్పుడు ప్రపంచం అంతా రెండు కర్మజీవులు, మూడు సాధకులు, నాలుగు జ్ఞానులు, ఐదు జీవన్ముక్తులు.
మీకు ఇంకొకటి చెప్తున్నాను, స్థితమవుతుంది. ఎప్పుడైతే స్థితమయ్యిందో, అర్థమయ్యిందో ఆచరించాలనిపిస్తుంది. ఎవరైనా సరే విన్నది ఆచరించట్లేదు అంటే వాళ్ళకి సరిగ్గా అర్థం కాలేదని అర్థం. ఇప్పుడు చూడండి, ధ్యానం అనేది ఇప్పుడు అందరికీ తెలుసు, తెలియకుండా ఏం లేదు. మాకు బుద్ధుడిని అడుగుతాడట ఒకడు, ధ్యానం అంటే ఏంటి అని. ఏమీ లేదు, ఏ పని చెప్తా ఆ పనే చెయ్యాలి. ఏ పని నీ ముందుందో దాని మీద దృష్టి పెట్టడమే ధ్యానం అంటాడట. నేను ధ్యానం అంటే మీరు ధ్యానం చేయాలి, క్లాస్ అంటే క్లాస్ వినాలి, అది ధ్యాన స్థితి. అంతేగాని నేను క్లాస్ చెప్తుంటే మీరు పెద్ద మునగాళ్ళలాగా వచ్చి కళ్ళు మూస్తే ఇక్కడ ఆగుదండి, ఇంట్లో కూర్చొని ధ్యానాలు చెయ్యండి. వీళ్ళు చచ్చి చచ్చి అరేంజ్ చేస్తున్నారు. క్లాస్ చెప్తుంటే మీరు కళ్ళు మూస్తారా? దేనికి? మాకు పని లేక వచ్చామా? వాళ్ళకి పని లేక క్లాస్ పెట్టారు, ఇంట్లో కూర్చొని ధ్యానాలు చేసుకోవచ్చు కదా. రాళ్ళు కూడా సంవత్సరాలు సంవత్సరాలు కళ్ళు మూసుకునే ఉన్నాయి కదలకుండా, దానికి జ్ఞానం రాలే. కానీ మనం మానవులు ఎప్పుడు ఏ పని చెయ్యాలో ఆ పని చెయ్యాలి. అర్థమైందా? ధ్యానం చేసేస్తే గొప్ప కాదు, విన వినాల్సి వచ్చినప్పుడు వినాలి. వినకపోతే ఏది అర్థం కాదు. ఎందుకు పుట్టేమో తెలియదు, ఎందుకు పెరుగుతున్నామో తెలియదు, రేపు ఎందుకు చచ్చేస్తున్నామో తెలియదు. ప్రతి వాడికి ఒక్క విషయం తెలియాలండి, మరుజన్మ రాకూడదు అనే కోరిక మనకు ఉండాలి. మరుజన్మ రాకూడదు ఇది ఉంటే, ఈ కోరిక ఉంటే ప్రతి ఒక్కడు ధ్యానం చేస్తాడు, ప్రతి ఒక్కడు జ్ఞాని అవుతాడు. కర్మలు చెయ్యరు, జన్మలు ఉండవు. ఉండవంటే ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో అలాగే ప్రవర్తించాలి. మీరు అనుకుంటారు చెప్తున్నది రాజ్యలక్ష్మి అని.